Hi hello, welcome back to Sri Maha Laxmi Hosiery. నేను మీ గిరిజ అండి. సో ఇవాళ కూడా మంచిగా L and XL nighties అయితే చూసాం. వాటి చూడబోయే ముందు నిన్న చెప్పాను ఒక విషయం డిస్కస్ చేస్తానని చెప్పేసి. సో కొంతమంది కామెంట్స్ అంటే స్టోర్కి వచ్చినప్పుడు నేను అంటే ఒక సిచ్యువేషన్లో కస్టమర్ వచ్చారు అనమాట. ఆఫ్లైన్కి ఒక కస్టమర్ వచ్చారు, gents and wife and husband వచ్చారు. సో హట్టింగ్ మాటలు సరే అండి, ఆ హట్టింగ్ మాటలు యాక్సెప్ట్ చేస్తాము, మేము ఒప్పుకుంటాము. సో సరే వచ్చిరు, కస్టమర్ వచ్చిరు, కొనుక్కురు, పోయిరు. సరే వాళ్ళు ఏమన్నా అది ఈగోతోనో దేనితోనో అన్నా నో ప్రాబ్లం. సో మీ కాడ ఏంది స్పెషల్, మీ కాడ ఎందుకు ఇంత రేటు ఉన్నాయి నైటీలు అంటే, ఇంత రేటు ఏడున్నాయండి నైటీలు? మార్కెట్లో ఎంత ఉందో మార్కెట్లో అన్నిటికంటే మా దగ్గర తక్కువ ఉన్నాయని చెప్తున్నాము. మీది ఏం స్పెషల్, క్వాలిటీ అంటే ఎట్లా ఉంటుంది అంటే, క్వాలిటీ అంటే ఎట్లా ఉంటుందని నన్ను అడిగితే నేనేం చెప్తా, వాడి చూడండి, కొనుక్కున్నారు కదా, ఒకటి కొనుక్కో, నాలుగు కొనకండి, ఒకటే కొనండి. ఒకటి కొని వాడి చూసాక అది మంచిగా ఉంటేనే మళ్ళీ ఇంకోటి కొనుక్కోండి. నేను ప్రతిసారి కూడా కొత్త కస్టమర్స్ కూడా చాలా మంది కాల్ చేస్తారు, మీ దగ్గర ఎట్లుంటుందో తెలియదండి అంటే, మేడం ఒకటి కొనుక్కోండి కానీ మరి 545 కొనకండి, కొంచెం హాఫ్ అండ్ క్లాత్ అలా కొనుక్కోండి, మంచిది కొనుక్కోండి, వాడి చూడండి, వాడి చూసినాక మంచిగా ఉంటేనే మళ్ళీ కొనుక్కోండి అని చెప్తాను. ఇంకొకటి ఏంటంటే ఆయన డైరెక్ట్ మాతో అన్న కామెంట్ ఏంటంటే, యూట్యూబ్లలో గల్లీలలో షాపులు పెట్టుకొని యూట్యూబ్లలో ఓవర్ యాక్షన్ చేస్తారు అని చెప్పిండు. డైరెక్ట్ ఫేస్ టు ఫేస్. నేను లేను, నేను ఇంకా స్టోర్కి రావడానికి టైం పట్టింది. మా హస్బెండ్ కింద ఉన్నారు. కార్డ్ స్వైపింగ్ అంటే సరే స్వైపింగ్ మిషన్ అది మొబైల్ నుంచి, నా మొబైల్ నుంచి కనెక్ట్ అవుతుందని నా ఇంటికి వచ్చారు. సో ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, కొంచెం లేట్గా వస్తున్నాను షాప్కి. Direct face to face employees తోటి అన్నారు. సో అసలు అది ఆ మాట ఏందో అర్థం. ఈ గల్లీలో షాప్ అంటే మా షాప్ ముందల డబల్ రోడ్ ఉంటుంది. ఫోర్ కార్లు పార్క్ చేసుకోవడానికి మా అపోలో ఫార్మసీ ముందు ఫోర్ కార్స్ పార్క్ చేసుకునే ప్లేస్ ఉందండి. 4 కార్లు పార్క్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఎందుకంటే వచ్చే కస్టమర్స్ అందరూ కార్లలో దూరం నుంచి వస్తారు కాబట్టి కార్లలో వచ్చినా మాకు దగ్గర పార్కింగ్ ప్లేస్ ఉంది. గల్లీలో షాపు ఒప్పుకుంటా. సరే నేను మెయిన్ రోడ్ మీద పెట్టాను అనుకోండి, ఇదే తీసుకొని దిల్సుఖ్నగర్లో మెయిన్ రోడ్ మీద ఇట్లా ఆనించి కనిపించేట్టు కేఎల్ఎం షాపింగ్ మాల్ లెక్క, లేదంటే సిఎంఆర్ షాపింగ్ లెక్క, జేసీబీఎస్ లెక్క నేను పెట్టాను అనుకోండి, ఈ రేట్లకు అమ్మలేనండి నేను, అస్సలు అమ్మలేను. వాళ్ళు మన యూట్యూబ్ చూసి వచ్చిర్రు, ఇంకా యూట్యూబ్లో గల్లీలో అన్నాడంటే ఆయన యూట్యూబ్ చూసి వచ్చారు. ఈరోజు కూడా చూస్తే బాగుండు అనుకుంటాను నేను. ఈ మెయింటెనెన్స్ ఇదంతా కూడా మెయింటెనెన్స్ మొత్తము పెట్టిన మాట అది కస్టమర్ మీద పడాల్సిందే అండి. సో అది ఒక్కటి మర్చిపోకూడదు ఎవరైనా సరే. నేను డబల్ బెడ్రూమ్, మా దగ్గర దగ్గర 2000 SFT ఉంటుంది డబల్ బెడ్రూమ్, పెద్ద పెద్ద రూమ్స్, ఒక 200 స్క్వేర్ యార్డ్స్లో ఇల్లు. ఆ ఇంట్లో మొత్తం ఒక ఫ్లోర్ మొత్తం మేమే వాడుకుంటాం. ఒక ఫ్లోర్ మొత్తం మా తర్వాత ఇంకెవరు లేరు. మా ముందర కూర్చోడానికి జెంట్స్ కూర్చోడానికి ప్లేస్ ఉంటుంది, హాల్లో కూడా చూపెట్టడానికి చాలా ప్లేస్ ఉంటుంది. అండ్ నైట్ ప్యాంట్ టీ షర్ట్స్కి అది ఇంకో సపరేట్ ప్లేస్ ఉంటుంది, ఆన్లైన్ కోసం ఒక సపరేట్ ఉంటుంది, స్టోర్ పెట్టుకోవడానికి మళ్ళీ మాకు కిచెన్లో ప్లేస్ ఉంటుంది. అండ్ అది కాక నాకు గోదాం కూడా ఉంటుందండి. సో నేను ఇన్ని మెయింటైన్ చేయాలి, వర్కర్స్ని మెయింటైన్ చేసుకోవాలి. సో ఇదే నేను రోడ్డు మీద షాప్ పెడితే ఒక్కొక్క వర్కర్కి 20,000 రూపాయలు ఇవ్వాలి.
అప్పుడు ఆ చార్జెస్ మొత్తం నేను కస్టమర్ మీద వేయాల్సి వస్తుంది. సో నాకు అవసరం లేదండి, అంత రోడ్డు మీద పెట్టి బిజినెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను చిన్నగా స్టార్ట్ చేశాను, చిన్నగా మా నియర్ బై చిన్న షాప్లో స్టార్ట్ చేశాను, క్లిక్ అయ్యాను. సో మంచి ఎస్ఎఫ్టీ కస్టమర్స్ వచ్చిన ఫ్రీగా ఉండడానికి మంచి ప్లేస్ చూసుకున్నాను. ఎక్కడైతే దిల్సుఖ్నగర్ నుంచి 1.5 కిలోమీటర్ అంతే, జస్ట్ 1.5 కిలోమీటర్. గల్లీలో ఏడ ఉంటుందండి, గల్లీ ఉంటే గల్లీలో ఉంది. అఫ్ కోర్స్ మీరు వచ్చే వరకు గల్లీ నీకు గల్లీనే కనిపించవచ్చు. నువ్వు బెంగళూరులోనో యూఎస్లో ఉండేట వచ్చేటోడు నాకు సంబంధం లేదు, కానీ నువ్వు గల్లీలో ఉన్నప్పుడు వచ్చి గల్లీలో షాప్ అని వెనక్కి మళ్ళీ పోవచ్చు కదా. వచ్చినాక చూసినాక నచ్చినాక అర్ధగంట సేపు చూసినాక కూడా కొనకుండా పోయే వాళ్ళు ఉంటారు. మేము ఏమన్నామండి, ఏ షాప్లో ఏమన్నారు, ఏ షాపులో ఏమన్నారు, కొనకుండా పోతే నచ్చలేదంటే ఏమన్నారు, సరే మేడం ఇంకేమైనా చూస్తారా అని చెప్పేసి అడిగే షాపులే ఉంటాయి. కానీ ఎంతసేపు ఎందుకు చూసినావు నువ్వు, టైం పాస్ చేసినావు అనేటోళ్ళు ఈ కాలంలో అయితే ఎవ్వరు లేరండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లు ఎన్నో సోషల్ మీడియాలు వచ్చినాయి కాబట్టి అందరికీ అన్నీ కరెక్ట్ కాకపోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఇంత బిల్డప్ ఇస్తారా, డిస్కౌంట్ ఎందుకు ఇయ్యరంటే, నేను డిస్కౌంట్ సంగతి ఇచ్చేటప్పుడే ఇస్తాను. డిస్కౌంట్లు కావాలనుకున్నప్పుడు ఫస్ట్ అడగాల్సింది, సెలక్షన్ కూసోక ముందు, సెలక్షన్ చేసుకోక ముందుకే డిస్కౌంట్ ఇస్తారా అని అడిగితే ఇయ్యమంటే వెళ్ళిపోవచ్చండి, అభ్యంతరమే లేదు. ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు కూడా అదే చెప్తాను, నచ్చకపోయినా, సర్వీస్ నచ్చకపోయినా, ప్రోడక్ట్ బాగాలేకపోయినా మళ్ళీ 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 కొనాలనుకునే వాళ్ళు ఎవరంటే ట్రస్ట్ మీదనే కొనుక్కుంటారు. సో నేనైతే 100% మన ట్రస్ట్ బిజినెస్, 100% క్వాలిటీ ఉండే బిజినెస్, 100% 100% జెన్యూన్కి వర్డ్ Sri Maha Laxmi Hosiery. ఇది నేను హార్ట్ఫుల్గా ఒప్పుకుంటా, హార్ట్ఫుల్గా నేను ఒప్పుకుంటా. 5% మిస్టేక్స్ జరిగి ఉండొచ్చు, ఎంప్లాయీస్ కొత్త కొత్త ఎంప్లాయీస్ జాయిన్ అవ్వడం వల్ల, కొరియర్ డిటిడిసి సర్వీస్ వల్ల, దేని వల్లనో అవ్వచ్చు. కానీ 95% అయితే నేను జెన్యూన్ అండి. సో నచ్చకపోతే కొనకండి, నచ్చితే బాగుంది అనుకుంటేనే కొనుక్కోండి, బాగుంటాయి అనుకుంటేనే కొనుక్కోండి. ఒకటి కొని చూడండి, నచ్చితేనే క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ బెస్ట్ అని నేను చెప్తాను, ఎందుకంటే ప్రతి ఒక్క మెటీరియల్ నేను వేసుకుంటాను. వేసుకొని చూశాక మా ఇంట్లో మదర్, మా సిస్టర్ వాళ్ళందరూ వేసుకున్నాక కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయాలని నేను ఆలోచిస్తాను. సో అలా ఉంటుంది. సో మళ్ళీ వేరియేషన్స్, ఇప్పుడు మీరు 890 నైటీ తీసుకొని రేట్ ఎక్కువ ఉంది, రేట్ ఎక్కువ ఉంది ఎందుకంటారు? 545లో కూడా ఉన్నాయి, 470లో కూడా నైటీలు ఉన్నాయి, అవి తీసుకోండి. అరే బడ్జెట్, మీ బడ్జెట్ ఎంత ఉందో నేను ఎట్లా క్యాచ్ చేస్తానండి, మీ బడ్జెట్ ఎంత ఉందో మీరు ఆలోచించుకోవాలి. నా 890 నైటీనా ఇంత రేట్ ఎందుకు ఉంటుంది నైటీ, ఇంత రేట్ నైటీ ఎందుకు అంత రేట్ ఉంటుంది అంటే, ఒక పట్టు చీర 5,000 పట్టు చీర ఉంటుంది, 1,00,000 రూపాయల పట్టు చీర ఉంటుందండి. ఏది కొనుక్కునే వాళ్ళు అది కొనుక్కుంటారు, మధ్యలో రేంజ్లు కూడా ఉన్నాయి. ఇది మీరెంత ఆలోచించుకుంటున్నారు, మీ బడ్జెట్ ఏంది? ఒకరు వచ్చి అంటారు మీ దగ్గరకు ఓన్లీ రిచ్ కిడ్స్ వస్తారా, నార్మల్ వాళ్ళు రారా అంటే, రిచ్ కిడ్స్ రాని ఎవరైనా రాని. 1000కి 3 నైటీలు కూడా పెట్టాము మేము, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసాం. 1000కి 3 నైటీల కాంచి అంటే 330 రూపాయల నైటీలు కాంచి 3000 నైటీల వరకు నేను మెయింటైన్ చేస్తున్నాను. సో ఏం కావాలి ఇంకా, ఇంకా ఎంత సర్వీస్ ఇవ్వాలి? సో అవన్నీ మాటలు నేను పట్టించుకోను. అట్లా అనుకోని అట్లా గల్లీల షాప్ అట్లానే అనుకునే వాళ్ళు ఇలాంటి మాటలు ఎవరంటే మనకు ఎగనెస్ట్ ఉంటారు చూసారా వాళ్ళు.
ఇంకొక విషయం ఏంటంటే మార్కెట్లో ఫేక్ అండి, ఫేక్ బ్రాండ్స్ అయితే చాలా అయ్యాయి. ఏ ప్రోడక్ట్ అయినా ఇప్పుడు ఏదైనా సరే మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వచ్చింది వేరే ఉంటుంది. నా దగ్గరకు వచ్చేదంతా కూడా మ్యానుఫ్యాక్చర్ సేమ్ పెడతారు, సేమ్ షాందార్ అంటారు, సేమ్ సిల్వీ అంటారు, కానీ అవి ఒరిజినల్ కాదు. ఒరిజినల్ వాటిలో ఖచ్చితంగా మనకు ఏమంటారు, మనకు ఇది వస్తుందండి, బార్ కోడ్ వస్తుంది మనకు ఖచ్చితంగా. బార్ కోడ్ మాకు వస్తుంది. ఈ బార్ కోడ్ నుంచి మా డీటెయిల్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా బార్ కోడ్స్ ఉంటాయి. సో క్వాలిటీలల్లా చెప్తాను, ఆల్ఫైన్ క్లాత్లో 890, 995, 1025, 1500, 1700 ఇలా కూడా ఉంటాయి. ఆల్ఫైన్లలో ఆ రేట్లు ఉండడానికి కారణం ఏంటంటే లీ బ్రాండ్లో డబల్ డైయింగ్ ఉంటుంది, సుకన్య బ్రాండ్లో డబల్ డైయింగ్ ఉంటుంది, మనం 890లో సింగిల్ డైయింగ్ ఉంటుంది. అండ్ జూలియట్ బ్రాండ్ వచ్చేసి 1349 రూపీస్. ఇదే ఆల్ఫైన్ క్లాత్ 1349 రూపీస్. ఎందుకు 1349 రూపీస్ ఇది జూలియట్ బ్రాండ్ కంటే దీంట్లో వెయిట్ కూడా ఉండదు, డబల్ డైయింగ్ అని కూడా చెప్పలేను. క్లాత్ ఆఫ్ వీవింగ్ అండి, క్లాత్ ఆఫ్ వీవింగ్ అంత ఫైన్ ఉంటుంది. ఇవి ఉండవని కాదు, అంటే ఇది హైలైటే, ఇది అంతకన్నా హైలైట్. దేంట్లోనే సరే ఇప్పుడు 1,00,000 రూపాయల చీర వరకు వచ్చి ఆగిపోలేము, 10 లక్షల చీరల వరకు వస్తున్నాయి. సో నైటీలలో కూడా అలాగే కదండి. మన దగ్గర 615 ఆల్ఫైన్ నైట్ ఉంటుంది, పత్తలా ఉంటుంది క్లాతింగ్. వీటి చెప్పేటప్పుడు చెప్తాను, దీనికి 890కి కంపారిజన్ పెట్టొద్దు, దానికి 1700. అన్ని ఫేక్ బ్రాండ్లు అన్ని చాలా రిలీజ్ అవుతున్నాయి, కొంచెం చూసుకొని కొనుక్కోండి. ఎవరికైనా నేను ఇదే చెప్తున్నాను, ఫేక్ బ్రాండ్స్ షాందార్ అంటారు కానీ ఒరిజినల్ షాందార్స్ నార్మల్ వాళ్ళకి ఇయ్యరండి, నార్మల్ షాప్ల వాళ్ళకి వెళ్ళదు. మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేను అడుగుతాను, ఎందుకు ఇది 1749 అని చెప్పి. జూలియట్ బ్రాండ్ వాళ్ళు ఫస్ట్ మా దగ్గరికి మార్కెటింగ్కి వచ్చినప్పుడు షాంపిల్స్ తీసుకురమ్మని చెప్పాను. షాంపిల్స్ తీసుకొచ్చినప్పుడు చెప్తే వాళ్ళు వీడియో మొత్తం క్లియర్గా చూపించారు. పోయినాక వీడియో కాల్ చేసి దీని వీవింగ్ ఇట్లా ఉంటుంది మేడం, క్లాత్ వీవింగ్, అందుకోసం ఈ ప్రైస్ మీరు అడిగిరు కదా అని చెప్పేసి వెళ్ళి ఆ మేనేజర్ వెళ్ళి అక్కడ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నాకు వీవింగ్ చూపించాడు. అంతవరకు నేను ట్రస్ట్ చేయలేదు. వీవింగ్ ఇలా ఉంటుంది, ఈ క్లాత్ ఇలా ఉంటుంది, సేమ్ ప్రింట్ ఉండొచ్చు, డబల్ డైయింగ్ వల్ల ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, వెయిట్ పడుతుంది దాని మీద, క్లాత్ మీద వెయిట్ పడుతుంది. సో డబల్ అంటే 17 mm 13 mm క్లాత్ మీద ఉంటుంది. ఆ క్లాత్లలో అట్లా ఉండడం వల్లనే అవి ప్రైజెస్ అయితే వేరియేషన్స్ ఉంటుంది. క్వాలిటీ పరంగా దేని వర్త్ దాందే అండి, దేని వర్త్ దాందే. 545 నైటీలు ఇష్టపడే వాళ్ళు పిచ్చ మంది ఉన్నారు మా దగ్గర. అవి సిల్క్ బేస్ ఉంటుంది, అయినా ఇష్టపడతారు. అదే కావాలి మేడం మాకు వద్దు, ఆల్ఫైన్ కన్నా నాకు ఇవే నచ్చినాయి అని చెప్తారు. సో అది వాళ్ళ ఇష్టం అండి, అంతే సింపుల్. బ్రాండ్స్ అయితే ఫేక్ బ్రాండ్స్ చాలా ఉన్నాయి, చిన్న చిన్న షాపులలో అందరూ ఫేకులు ఫేకులు పెట్టుకొని అమ్ముతున్నారు. అది కాదు, మన దగ్గర వచ్చేవన్నీ కూడా ఒరిజినల్ వస్తాయి ఖచ్చితంగా, మనకు మ్యానుఫ్యాక్చర్ నుంచే వస్తాయి. మ్యానుఫ్యాక్చర్ నుంచి వీడియోస్ కూడా నేను కమింగ్ సూన్ తీస్తానండి, 100% తీస్తాను. ఎందుకంటే నేను ఎప్పుడో ఒకసారి పోతాను, పోయినప్పుడు ముంబై పోతే ఎట్లుంటుంది చెప్పండి, అంత హడావుడి హడావుడి గందరగోళం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇది లేడీస్ ఓరియంటెడ్ కాబట్టి వాళ్ళ ఎంప్లాయీసే వస్తుంటారు మన దగ్గరికి. ఇట్లా మిషన్ మీద ఉన్నప్పుడే నాకు ఫోటో వచ్చేస్తుందండి. మనం అంటే అంత, ఎందుకంటే వాళ్ళు ఒక్క ట్రాన్సాక్షన్ చూసుకోరు. ఇప్పుడు నేను సిల్వీ బ్రాండ్లో ఎంత ట్రాన్సాక్షన్ చేసుకునో చూసుకుంటారు, అండ్ మన లీ బ్రాండ్లో ఎంత ఉంటుంది ట్రాన్సాక్షన్, ఎందుకంటే కొరియర్స్ కాడ వాళ్ళు చూసుకుంటారు ఖచ్చితంగా. వీళ్ళకు మన ప్రొడక్టే వెళ్ళాలి, నార్మల్ వాళ్ళకి ఇయ్యని కూడా ఇయ్యరు. ఇవ్వరు. హోల్సేల్ షాప్లలో సిల్వీ బ్రాండ్ ఇస్తే షాందార్ ఇవ్వరు, షాందార్ ఇస్తే సిల్వీ ఇయ్యరు. హోల్సేల్ షాప్లలో అమ్మే వాళ్ళకి మనకు అన్ని ప్రొడక్ట్స్ వస్తాయి. మన దగ్గరికి ఆల్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ వస్తాయి మన దగ్గరికి.
చెప్పాలంటే ఈ జూలియట్ వాళ్ళు కూడా వాళ్ళే కనెక్ట్ అయ్యారు తెలుసా అండి. అసలు ఎంత పెద్ద బ్రాండ్, బ్రాండ్ పెట్టాలి డబ్బులు అంతే. బ్రాండే ఏంది క్వాలిటీ అంటే వే ఆఫ్ వీవింగ్ అండి. క్రష్ స్పన్లో మీకు చూపిస్తాను క్లియర్గా. 795 మన సిల్వీ బ్రాండ్ ఉంది అండ్ షాందార్ బ్రాండ్ కూడా మనకు 795 ఉంటుంది. Same Juliet brand ₹1199. Why ఎందుకుంది? క్లాత్ ఆఫ్ వీవింగ్, క్లాత్లో వీవింగ్, ఫినిషింగ్ ఇస్తారు క్లాత్లో అండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. పూర్తిగా క్లాత్ వచ్చేసి టోటల్ వీవింగ్ ఉంటుంది. మొత్తం ఇలా మొత్తం క్లాత్ తోటి దాంతో క్లాత్ మీద మొత్తం ఉన్నదంతా ఇట్లా ఆ స్క్రబ్బలతోటి మొత్తం ఇట్లా తీసేసి ఫైన్ చేసేసి ఇలా కుచ్చులు పెట్టి స్టిచ్చింగ్ చేస్తారు. సో ఇది ఎందుకు హైలైటెడ్ మీకు ఇప్పుడు క్రష్లో కావాలనుకున్నప్పుడు 1199కి వద్దండి, 795దే కొనుక్కోండి. బడ్జెట్లో కావాలనుకున్నప్పుడు 795దే కొనుక్కోండి, ఇదే కొనుక్కోండి. నేను చెప్పేది అదే ప్రతిసారి, ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో కొనుక్కోండి. మన దగ్గర ఆల్ టైప్స్ ఉన్నాయి. ఫేక్ బ్రాండ్స్ అయితే చాలా రిలీజ్ అవుతున్నాయి, దానివల్ల చాలా మంది కూడా కొనుక్కున్నాక ఖరాబ్ అయ్యి మళ్ళీ మన దగ్గరకు వస్తున్నారు. చెప్తున్నారు కూడా కస్టమర్స్, మేడం నేను పలానా షాప్లో కొన్నా ఫస్ట్ లాస్ట్ టైము ఇలా ఇలా అయ్యింది, ఇలా ఇలా అయ్యింది అంటే నేను కామెంట్ చేయనండి, ఎవరిని కామెంట్ చేయను. బట్ ఏంటంటే అది నా దానికి వస్తుంది, మన సిచ్యువేషన్ దానికి వస్తుంది కాబట్టి కస్టమర్స్కి ఒక అవేర్నెస్ ఇవ్వాలని ఫేక్ బ్రాండ్లు షాందార్లలో చాలా వస్తున్నాయి, కొంచెం చూసి తీసుకోండి. మన దగ్గర మాత్రం 100% ఒరిజినల్ ఉంటుంది, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్. మన దగ్గర టోటల్ నైటీలేనండి, ఏమమ్మా మనం ఎక్కువ ప్లాజో సెట్లు అవన్నీ కూడా లిమిటెడ్ స్టాకే. మనం ఎక్కువ కూడా నైటీస్ నైటీస్ నైటీస్, మన ప్రపంచమే నైటీస్ల ప్రపంచం. చూడండి ఆన్లైన్లో మార్నింగ్ జస్ట్ మార్నింగ్ నైట్ మొత్తం క్లీన్ చేసుకొని పోయారు, మార్నింగ్ వచ్చే వరకు 1.5 అవర్లో ఇది కథ. సో ఇలా ఉంటుంది, ట్రస్ట్ మీ 100% ఉంటుంది. ఇలాంటి కామెంట్స్ నేను పట్టుకోను, కానీ వచ్చేటప్పుడు కొంచెం మగవాళ్ళని కొంచెం మాట్లాడలేకుండా అమ్మాయిలు కాబట్టి కొంచెం హట్ అవుతారు. సో కొంచెం ఇలాంటి మాటలు మాట్లాడకండి, please try to understand. And మీకు మంచి మంచి ప్రొడక్ట్స్ చూపిస్తాను, మంచి మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను, మంచి మంచి డిజైన్స్ అయితే చూపిస్తాను. ప్రైజెస్ వేరియేషన్లో నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కదా, సో ఇది ఉంటుంది ప్రైజెస్ వేరియేషన్లో. బ్రాండ్ అండ్ బ్రాండ్ బట్టి ప్రైజెస్ అయితే వేరియేషన్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోండి, అది కస్టమర్ డిపెండెన్స్. మీ దగ్గర ఎంత ఎఫర్ట్ ఇప్పుడు కోటీశ్వర్లు కూడా 500 రూపాయలు చీర కట్టుకునేటోళ్ళు ఉంటారు, మామూలు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా 10,000 చీరలు కట్టుకునేటోళ్ళు ఉంటారు. అది depends on your financial issue. So నేనైతే చెప్తున్నాను, కొంచెం ఫేక్లు అవుతున్నాయి, కొంచెం గమనించుకోండి. అండ్ మన దగ్గర క్వాలిటీస్ పరంగా అయితే 100% 100% అంటే 100% నేనైతే ఇస్తున్నాను. తర్వాత అయితే మీరు కొనుక్కొని చూడండి, ఫస్ట్ కొనుక్కునే వాళ్ళు ఒకటి కొనుక్కొని చూడండి, కొనుక్కొని చూశాక నెక్స్ట్ ఫార్వర్డ్ అవ్వండి. సేమ్ అందరూ అలానే ఉన్నారండి, స్టార్టింగ్లో నేను చెప్పుకుంటూ వచ్చింది అది. సో అందుకే ఇంతమంది కస్టమర్స్, ఇంతమంది ఫాలోవర్స్, ఇంత క్రేజ్ శ్రీ మహాలక్ష్మి హౌజరీ అంటేనే. సో ఇది కులుకొని ఏదేదో ఇలా చేసే వాళ్ళు కూడా ఉంటారు కానీ, సో ఇది అండి, ఇది నేను చెప్పాలనుకున్నాను ఈరోజు అయితే. ఇప్పుడైతే మనం నైట్లకైతే వెళ్ళిపోదాం. సో కొంచెం ఎమోషనల్ కదండి. సో అట్లా కొన్నిసార్లు అవుతుంది అనమాట. సో ఇది వచ్చి మనకు మంచి ఆల్పెన్ క్లాత్లో మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో 999 అండి. 999లో ఫ్రాక్ మోడల్ ఎంత బాగా వచ్చిందో కదా. సో దీని క్యాటలాగ్ అయితే ఎన్నో పడేసినాము. తొందర తొందర వీడియో లేట్ అవుతుంది, నాకు ఇంటి దగ్గర నుంచి లేట్ అవుతుందండి, పిల్లల కోసం అని చాలా లేట్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు ఇది కూడా మనకు ఫ్రాక్ మోడల్లో హెవీ గేర్ తోటి వచ్చింది, క్యాప్సల్ ప్రింట్ ఎల్లో కలర్. దీంట్లో ఇంకొక 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది హ్యాండ్స్ చూడండి, 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. ఇట్లా 3/4 హ్యాండ్స్లో కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా బుక్ చేసుకోండి. ప్రైస్ వెరీ రీజనబుల్, 1299 రూపీస్లో. And one more denim nighty అండి. డెనిమ్లో చాలా బాగా వచ్చింది, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కొంచెం different type of embroidering work వచ్చింది 1399 రూపీస్లో. అండ్ ఇవి అమ్మ, ఇవి కిందవి, ఇది ఇంకోటి ఉండాలి పీస్. సో 915లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగా వచ్చిందో కదా ఆల్ఫిన్ క్లాత్, చాలా బాగా వచ్చినాయి ఫ్లవర్ డిజైన్స్. అండ్ ఇది వచ్చేసి మనకు కలర్స్ అయితే చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. హ్యాండ్స్ కుచ్చులు వచ్చినాయి కావాలంటున్నారు చాలా మంది. 995 అండి. లీ బ్రాండ్లో ఎక్సలెంట్ మోడల్, నెక్ ప్యాటర్న్లో చాలా బాగా వచ్చింది. అండ్ హ్యాండ్స్ చూడండి కుచ్చులతోటి చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకు పింక్ కలర్ అవైలబుల్గా ఉంది. 3D digital flowers అండి ఇవి. అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది 995 రూపీస్లో. అండ్ 890 అండి. చూడండి ఇట్లా చూస్తే కొంచెం లైట్ వెయిట్, కొంచెం హెవీ, కొంచెం హెవీ. సో ఇది వీవింగే అండి. అన్ని క్లాతులు మంచి క్లాత్లే, మంచి ప్రొడక్ట్సే చూపిస్తాను, మంచి క్లాత్ ఇస్తాను, మంచి సర్వీస్ ఉండవిస్తాను, మంచి మంచి డిజైన్స్ ఇస్తాను. అండ్ 920 రూపీస్లో మనకు ఆల్ఫిన్ క్లాత్. ఇవి కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇది వచ్చేసి మనకు 890 రూపీస్లో అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో. So nice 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 model, mangoes design ట్రెడిషనల్గా చాలా బాగా వచ్చింది. చాలా అవి అండి క్రష్ పని చాలా బాగా వచ్చిందండి, ట్రెడిషనల్గా చాలా బాగున్నాయి. And blue colour combination, maroon colour combination and crush స్పన్లో చాలా ఎక్సలెంట్ మోడల్ అండి. నెక్ ప్యాటర్న్లో కొంచెం ఎంబ్రాయిడింగ్ వర్క్, లేస్ వర్క్ అంతా డిఫరెంట్గా వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, ఫ్లోరల్ డిజైనే. అండ్ మనకి ఇది వచ్చేసి లావెండర్ షేడ్ వచ్చిందండి, లైట్ లావెండర్ షేడ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకు పిస్తా గ్రీన్ కలర్, ఆనియన్ పింక్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. 700 800 రూపీస్లో. 800 ఎందుకు అంటే హ్యాండ్స్ ప్యాచ్ వచ్చిందమ్మా. 795 నుంచి 800 ఎంబ్రాయిడింగ్ వర్క్లో డిఫరెన్సియేషన్ అండి. ఎంబ్రాయిడింగ్ వర్క్లో డిఫరెన్సియేషన్ వల్ల మనకు 800 అయింది ప్రైస్ వచ్చేసి. సో బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి కాటన్ మిక్స్డ్ స్పన్లో 780 రూపీస్లో మనకు ఫ్రంట్ డబల్ స్మాకింగ్ అయితే వచ్చేసింది. బ్యూటిఫుల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అసలు చాలా అడుగుతున్నారు ఇవైతే, చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇందులో వచ్చేసి మనకు peach colour combination and pink colour కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఎక్సలెంట్ ప్యాటర్న్ అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్లో ఉండి చాలా చాలా బ్యూటిఫుల్ మోడల్ ఇదైతే. పింక్లో బేసిక్ స్పన్ వచ్చింది. అండ్ నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 545 రూపీస్లో లావెండర్ కలర్. అండ్ ఇది వచ్చేసి Blue colour 545 రూపీస్లో. సో చూసారు కదా ఎంత మంచి కలెక్షన్, ఎంత మంచి models, super super nighty, super super models. And ఇంకా ఇలాంటి నైటీస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వీడియోలు ఉంటాయి, ప్రతిరోజు కమ్యూనికేట్ అవుతూనే ఉంటాం, ప్రతిరోజు మీకోసం స్టాక్ ఉంటుంది. ఒకవేళ కాల్స్ దగ్గర ఏమన్నా లిఫ్ట్ చేయకపోతే అలా ఉంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత అయితే మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయండి. ఎందుకంటే చాలా ఫ్లోటింగ్ వస్తుందండి. ఫ్లోటింగ్ అయితే నార్మల్గా లేదు, చాలా ఫ్లోటింగ్ ఉంది అసలు. అంటే బ్యాలెన్స్ కానంత ఇంకెక్కువ వస్తుంది. అయినా సరే వీడియోలు అయితే పెడుతూనే ఉన్నాను నేనైతే. సో ఎందుకంటే కొంచెం బిజీ టైంలో చేయకపోతే వీడియో కాల్, ఒక వీడియో కాల్ ఉన్నప్పుడు ఇంకో కాల్ వీడియో కాల్ లిఫ్ట్ చేయడానికి రాదు. సో మోస్ట్లీ స్క్రీన్ షాట్స్ పెట్టండి. ఏమన్నా కావాలంటే వాట్సాప్ చాటింగ్ అయితే ఈజీ ఉంటుందండి. సో వాట్సాప్లో కమ్యూనికేట్ అవ్వండి. Thank you very much అండి. Keep watching.